హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి అయితే నిన్న ఇడ్లీ పెట్టాను కదా, సో మిగిలిన బ్యాటర్ తోటి ఈరోజు రొట్టెలా వేసేస్తాను అనమాట. మరీ లావుగా కాకుండా అలాగే మరీ పలుచగా కాకుండా మీడియంగా వేస్తాను. ఒక్కొక్కసారి పలుచగా వేస్తుంటే విరిగిపోతుంది అనమాట రొట్టు. కొంచెం రవ్వ ఎక్కువైనా విరిగిపోతుంది, అలాగే పిండి కొంచెం గట్టిగా ఉన్న విరిగిపోతుంది. సో అందుకని మీడియంగా వేసేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇవన్నీ ప్రిపరేషన్స్ ఉంటాయి కదా మార్నింగ్. సో ఇవన్నీ ప్రిపేర్ చేసేసరికి అయితే పిల్లల స్కూల్ టైం అయిపోతుంది. పిల్లల్ని స్కూల్కి పంపించి మళ్ళీ మేము ఫ్రెష్ అయ్యి తినేసరికి ఆల్మోస్ట్ టెన్ అయిపోతుందండి డైలీ. ఇంకా కాఫీలు టీలు అయితే పెద్దగా నేను తాగను. సో టీ అయితే అసలు అలవాట్లేదు అనుకోండి. ఇంకా కాఫీ అయితే ఎప్పుడైనా తాగుతాను, మీకు అప్పుడప్పుడు చూపిస్తాను కదా. సో అందుకని అప్పటి వరకు ఆగాలంటే నీరసంగా ఉంటుందని చెప్పి ఈరోజు జావ కాసుకున్నాను అనమాట. రాగిపిండి చాలా రోజుల నుంచి ఇంట్లోనే ఉంది, అప్పుడప్పుడు కాస్తున్నాను కానీ ఇంకా డైలీ కాద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. కొంచెమైనా అత్తయ్యకి నాకు ఎనర్జీ కావాలి పిల్లల్ని పంపించేంత వరకు. సో అందుకని చెప్పి ఇక్కడ రాగి జావ ప్రిపేర్ చేస్తున్నాను ఒక పక్కన. ఒక పక్కన అయితే రొట్టె వేసేసుకున్నాను. రొట్టె మీద కొంచెం ఆనియన్స్ వేసేసి వేసేసుకున్నాను. మా పిల్లలు కొంచెం చిన్నోళ్ళు కాబట్టి ఎలాగైనా వాళ్ళని రెడీ చేయడానికి కొంచెం టైం పడుతుంది నాకు. కొంచెం ఎదిగితే కానీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోరు కదా. సో వాళ్ళని మేనేజ్ చేస్తూ ఇటు కిచెన్లో మేనేజ్ చేసుకుంటూ చేసుకోవడం కొంచెం కష్టమే, కానీ చెయ్యాలి కదా. ఆ టైంకి వాళ్ళని పంపించేంత వరకు బిజీ బిజీగానే ఉంటుంది, తర్వాత కొంచెం ఫ్రీగానే ఉంటుంది. ఈ వంట చేయడం పెద్ద టాస్క్ కాదు కానీ పిల్లల్ని రెడీ చేయడమే పెద్ద టాస్క్లా ఉంది నాకైతే. ఇంకా పొద్దున్నే లేవడమే లేట్గా లేస్తున్నారు. సో వాళ్ళని లేపడానికే కొంచెం టైం పడుతుంది. అందులో కొంచెం వెదర్ కూల్గా ఉంటుంది కదా, అస్సలు లేవట్లేదు. సో వాళ్ళని లేపేసరికి ఒక ఇరవై నిమిషాలు అయిపోతుంది అక్కడ. ఇంకా వాళ్ళు స్నానాలు చేసి టిఫిన్ చేయడం అంటే ఇంకా కష్టం, స్లోగా తింటారనమాట. సో అక్కడే సగం టైం అయిపోతుంది. ఇంకా రొట్టెలు అయితే వేసేసాను. తర్వాత జావ కూడా ఇంకా ఆల్మోస్ట్ ఫినిష్. బ్రేక్ఫాస్ట్ వేస్తూ ఒక పక్కన జావ కాస్తున్నాను అనమాట. సో పొయ్యిలు అయితే ఇంకా ఖాళీ ఉండవండి, మార్నింగ్ నుంచి ఇంకా ఏదో ఒకటి పెడుతూ ఉంటాను వరుసగా. ఫస్ట్ ఏమో యా బ్రేక్ఫాస్ట్, ఇలా ఏదో ఒకటి పాలు తాగడానికి వాటర్ కానీ ఏదో ఒకటి పెడుతూ ఉంటాను స్టవ్ మీద. తర్వాత స్నానానికి వేడి నీళ్ళు పెడతాను. తర్వాత రైస్ కుక్ చేయడము, కర్రీ కుక్ చేయడము, ఇంకా ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. అసలు ఖాళీ ఉండట్లేదు స్టవ్ అయితే.
దెయ్యం పిల్ల, దెయ్యం పిల్ల, వెనక్కుండు కొంచెం. చాలే, బ్రష్ అయ్యి.
ఆద్య పొద్దున్న లేచిన వెంటనే నా దగ్గరికి అలాగే వస్తుంది కిచెన్లోకి. ఒక్కొక్కసారి ఏడుస్తూ వస్తుంది, ఒక్కొక్కసారి ఇలా వస్తుంది అనమాట. సో పిల్లలు కూడా ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేం కదా. ఒక్కొక్కసారి అయితే తను సరిగ్గా పట్టించుకోవట్లేదని ఏడుస్తుంది అనమాట. ఇంక నేను ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాను కదా. నా జుట్టు మాత్రం ఎన్నిసార్లు జడ వేసినా పీకేసుకునే వస్తుంది పొద్దున్న లేచేసరికి. ఇంకా జావ అయితే మజ్జిగ వేసేసి కొంచెం మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేనైతే అత్తయ్యకి నాకు కలిపాను.
పిల్లలు సరిగా తాగట్లేదని చెప్పి ఎక్కువేమీ కాయలేదండి, ఒక రెండు గ్లాసులు అవుతాయి అనమాట నేను కలిపింది అయితే ఎగ్జాక్ట్గా. సో ఇంక గ్లాస్లో సర్వ్ చేసేస్తున్నాను నాకు అత్తయ్యకి. ఇంక ఇక్కడ ఇప్పుడైతే తక్కువ చేస్తాము, అప్పుడు పిల్లలు నాకు కావాలి నాకు కావాలని వస్తారు కదా. సో ఇక్కడ చూసారా, ఆజీ అయితే రెండు గ్లాసులు తీసుకుని వెళ్ళిపోతుంది అనమాట. నేను తాగేస్తాను మొత్తం అంతా అని చెప్పి. ఇంకా మా వాడు కూడా ఇంకో గ్లాస్ తీసుకొని వాడు కూడా తాగేశాడు అనమాట. ఇంతకీ మొత్తం తాగలేదు, హాఫ్ హాఫ్ తాగేసి అక్కడ పెట్టారనమాట. సరిగా తాగరని చెప్పి నేను ఇంకా ఎక్కువ క్వాంటిటీలో అసలు ప్రిపేర్ చేయట్లేదు, మళ్ళీ అలా మిగిలిపోయి తర్వాత పుల్లగా అయిపోతుంది అనమాట. ఇంకా మా వాడు హాఫ్ ఉంచేస్తే అది నేను తాగేసి ఇంకా లంచ్లోకి అయితే ఈరోజు ఆలూ కుర్మా చేస్తున్నాను. పిల్లలు కూడా తాగితే మంచిదే, కానీ వాళ్ళు ఒక్కొక్కసారి తాగుతున్నారు, ఒక్కొక్కసారి తాగట్లేదండి. అలవాటు చేస్తే మంచిదే. మా వాళ్ళైతే ఇదివరకు బాగానే తాగేవారు, ఈ మధ్య అసలు సరిగా తాగట్లేదు. ఇంకా బంగాళదుంపలు అయితే బాగా మట్టిగా ఉన్నాయన్నమాట. ఇంకా వాటిని ఒకసారి వాష్ చేద్దామని చెప్పి తీసాను. బాయిల్ చేసి చేస్తాం కదా, బాయిల్ చేసినప్పుడు ఈ మట్టి అంతా అందులోకి వెళ్ళిపోతుందని చెప్పి ఒకసారి కడిగేసి అప్పుడు వేద్దామని ఫస్ట్ అయితే నీట్గా వాష్ చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఒక్కొక్క పొటాటోని ఒక నాలుగు పీసులు అలా కట్ చేసుకున్నాను. ఒక రెండు అయినా సరిపోతాయి. సో ఇలా నాలుగు ఐదు అలా కట్ చేసుకుంటే మనకి త్వరగా కుక్ అవుతాయి కదా అని చెప్పి, సాఫ్ట్గా ఉడుకుతాయి కదా, అందుకని చిన్న ముక్కలుగానే కోసేసుకున్నాను. కట్ చేసుకున్న వాటిని కుక్కర్లో వేసేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇంకా కుర్మాకు కదా, బాయిల్ చేసుకుని వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత వాటికి కావాల్సిన వాటర్ ఒక రెండు గ్లాసుల వరకు వేసేసాను, కొంచెం అవి ములిగేదాకా. తర్వాత విజిల్ పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వేస్తే సరిపోతుంది. ఇంకా కూరలోకి అయితే ఆనియన్స్ని కొంచెం పొడుగ్గా కట్ చేసుకుంటేనే బాగుంటుంది కుర్మాకైతే. ఇక్కడ ఒక మీడియం సైజువి రెండు తీసుకున్నాను. ఇంకా వాటిని అయితే ఇలా కట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా బంగాళదుంపలు కూడా ఉడికిపోయాయి అనమాట. దాంట్లోంచి ఆ ఉడకపెట్టిన వాటర్ తీసేసి తర్వాత నార్మల్ చల్లనీళ్ళు వేసుకున్నాను అనమాట. త్వరగా తీసుకోవడానికి బాగుంటుందని చెప్పి, వేడిగా ఉంటే కొంచెం టైం పడుతుంది కదా తీయడానికి, సో మరి లంచ్ బాక్స్ లేట్ అవుతుందని చెప్పి చన్నీళ్ళు వేసేసాను. పైన ఉన్న లేయర్ కూడా ఈజీగానే వచ్చేసింది. ఇక్కడ ముక్కలు అయితే ఈ సైజులోనే ఉంచేసానండి. కుర్మాకైతే కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటాయి. ఇంకా స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఫ్లేవర్కి ఇక్కడ చిన్న దాల్చిన చెక్క, ఒక రెండు లవంగాలు, ఒక యాలక్కాయ వేసాను అనమాట. అవి కొంచెం వేగుతున్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు కొంచెం పుల్లగా ఉన్నది యాడ్ చేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర పుల్లటి పెరుగు లేదు, నేనైతే ఫ్రెష్ పెరుగు యాడ్ చేశాను. ఇంక ఇందులో ఇప్పుడు మనకి కర్రీకి సరిపడా కారం ఒక టూ స్పూన్స్ వరకు కారం యాడ్ చేశాను. ఒక పావు స్పూన్ వరకు పసుపు యాడ్ చేశాను. ఇప్పుడు మొత్తం అన్నీ బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, పెరుగు యాడ్ చేసాం కదా, విరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
మనకి రైస్లోకైనా చపాతీలోకైనా కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా. సో ఆ గ్రేవీకి అయితే ఇలా పెరుగు వేస్తే టేస్ట్ బాగుంటుంది, అలాగే కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. ఇంకా మూత పెట్టుకొని తీసిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక అర స్పూన్ వరకు జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ ఫ్లేవర్స్ కొంచెం ఆ బంగాళదుంపకే పడతాయి అన్నమాట. మ్యాక్సిమం అందరూ బంగాళదుంపని ఇష్టపడతారు కదా, మా పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. సో బంగాళదుంప అయితే డిఫరెంట్ డిఫరెంట్గానే చేస్తాను కర్రీస్ అయితే. ఈ ఆలు కుర్మా చేయడం ఎప్పుడైనా చేస్తాను రేర్గా. జనరల్గా అయితే ఫ్రైస్, నార్మల్ కర్రీ లాగా ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా మూత తీసేసుకొని మనకి కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. తక్కువ యాడ్ చేస్తే సరిపోతుందండి, ఎక్కువ యాడ్ చేసినా మళ్ళీ దగ్గర పడడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇంకా మూత పెట్టుకొని ఇంకొక పది నిమిషాలు ఉడికించుకుంటే మనకి ఆలు కుర్మా అయితే రెడీ అయిపోతుంది. కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆపేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గరగా అయిపోయి కలుపుకోవడానికి గ్రేవీ ఉండదు.
ఈరోజు ప్రసాదానికి fruit custard చేస్తున్నాను. fruit custard అంటే అన్ని రకాల ఫ్రూట్స్ వేసుకొని చేసుకోవచ్చు, కానీ నా దగ్గర యాపిల్, పోమోగ్రనేట్ ఈ రెండు ఉన్నాయి. సో ఆ రెండింటితో చేసేస్తాను. ఇంకా కస్టర్డ్ పౌడర్ ఉందన్నమాట, లాస్ట్ టైం చేసింది. సో అలాగే ఉండిపోతుంది ఫ్రిడ్జ్లో అని చెప్పి చేస్తాను అనమాట. కస్టర్డ్ పౌడర్ అలా ఉంచుకొని ఎప్పుడైనా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే ఈరోజు ప్రసాదానికి సింపుల్గా అయిపోయే fruit custard చేద్దాం అనుకుంటున్నాను.
పిల్లలకి లంచ్ బాక్సులు పెట్టేసిన తర్వాత వాళ్ళ స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నాను అనమాట. ఈ వారాలు చేసేటప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు చేసుకోవాలంటే అటు వంట అవ్వదు, ఇటు పూజ అవ్వదు. సో ఈవినింగ్స్ చేసుకుందామంటే నాకు కుదరదు అనమాట. సో అందుకని వాళ్ళు వెళ్ళిన తర్వాతే తాయితీగా పూజ చేసుకుంటాను. ఇంకా ఫ్రైడే ఈ వ్లాగ్ ఇది, అందుకని చెప్పి ప్రసాదం చేస్తున్నాను. ఫ్రైడే డెఫినెట్గా ఏదో ఒక ప్రసాదం చేయడం అలవాటు అనమాట నాకు. సో అలా చేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు అయితే fruit custard కదా, ఫస్ట్ అయితే పాలు తీసుకున్నాను. ఇంకా పాలు అయితే వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఒక పావు లీటర్ తీసుకున్నాను. మనకి ఎంత కావాలన్నా అంత క్వాంటిటీ తీసుకోవచ్చు పాలు, మెజర్మెంట్ ఏమి ఉండదు. ఇంకా పాలు అయితే ఒక పొంగు వచ్చాయన్నమాట. ఇప్పుడు ఈ పాలలోంచి ఒక రెండు గరిటెల వరకు పాలని పక్కకు తీసి పెట్టుకున్నాను. మన ఛానల్లో butterscotch ice cream prepare చేశాను కదా, అప్పుడు కస్టర్డ్ పౌడర్ని యూస్ చేశాను అనమాట. అప్పుడు చేసుకున్నదే ఇంకా నా దగ్గర ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అప్పుడప్పుడు యూస్ చేస్తాను. తర్వాత సేమియా కస్టర్డ్ కూడా చేశాను. నార్మల్గా మిల్క్లో కూడా లేదంటే పాయసంలో కూడా వేసుకోవచ్చు ఈ కస్టర్డ్ పౌడర్ని. కొంచెం థిక్నెస్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇదైతే హోమ్ మేడ్ కస్టర్డ్ పౌడరే. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే చూడండి. ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయలేదండి దీనికైతే నేను. ఇక్కడ కస్టర్డ్ పౌడర్ క్వాంటిటీ మన ఇష్టం, అది కూడా ఒక రెండు స్పూన్లు పైన వేసాను నేను. మనకి థిక్నెస్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని పాలల్లోకి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత కలుపుతూనే ఉండాలండి, కలపకుండా ఉంటే ఉండలు కట్టేస్తుంది పాలు వేడిగా ఉన్నా సరే.
పాలు కొంచెం థిక్గా అయ్యాయి కన్సిస్టెన్సీ అన్నప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. సమ్మర్లో అయితే ఇలా చేసుకున్న తర్వాత కంప్లీట్గా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగో కొంచెం రెయినీ సీజనే కాబట్టి ఇలా వేడిగా సర్వ్ చేసుకున్న బాగుంటుంది. కాకపోతే కొంచెం రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటే బెటర్, మరీ వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేయకూడదు కదా. సో అందుకని చల్లారుతుంది. ఈ లోపు అయితే నేను ఫ్రూట్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ దానిమ్మకాయ కట్ చేసుకొని తర్వాత యాపిల్ కట్ చేసుకుంటాను. ఫ్రూట్ కస్టర్డ్కి బనానా కూడా బాగుంటుందండి, కాకపోతే బనానా లేదు. సో అందుకని ఈ రెండు యాడ్ చేస్తున్నాను. ఫ్రైడేస్ మ్యాక్సిమం పరమాన్నం చేస్తాను నేను.
ఇంక ఈరోజే కస్టర్డ్ చేస్తున్నాను అనమాట. మనం కస్టర్డ్లోకి ఫ్రూట్స్ ఎంత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది. ఎలాగో దానిమ్మ గింజలు చిన్నగానే ఉంటాయి కాబట్టి అవి ఓకే. ఆ సైజులోనే కొంచెం ఫ్రూట్స్ కూడా కట్ చేసుకుంటే తినడానికి బాగుంటుంది అనమాట. నేను చిన్నగానే కట్ చేశాను కానీ ఇంకా చిన్నగా కట్ చేసుకోవచ్చు. ఫ్రూట్స్ అయితే ఎంత తిన్నా మంచిదండి. సీజన్లో వచ్చే ఫ్రూట్ ఒకటి తిన్నా బెటరే. కాకపోతే ఈ మధ్యన ఫ్రూట్స్ మీద అసలు కాన్సన్ట్రేషన్ లేదు. ఫ్రూట్స్ తినైతే చాలా రోజులే అయిపోయింది. తింటే మంచిదని తెలుసు కానీ వాటి మీద ఎందుకో అంత శ్రద్ధ అయితే పెట్టలేను నేను. పిల్లలకైతే రోజు స్నాక్స్లో మ్యాక్సిమం ఫ్రూట్ ఉంటుందండి. మిగిలినవి ఎప్పుడైనా స్నాక్స్ చేస్తే పెడతాను కానీ మ్యాక్సిమం మిగిలిన రోజు అన్నిటిలోనూ ఫ్రూట్సే ఉంటాయి. ఎందుకో నేను అంత శ్రద్ధగా తిన్నంతే వాళ్ళకైతే పెడతాను. ఎవరైనా అంతే కదా. మా అమ్మ అయితే నాకు ఫ్రూట్స్ కట్ చేసేస్తే కూర్చుని తినేదాన్ని. ఇప్పుడు నా పిల్లలకి నేను పెడుతున్నాను కానీ నేనైతే తినట్లేదు. అప్పట్లో అమ్మ కూడా అంతే, మాకు ఇచ్చేది కానీ అమ్మ తినేది కాదనమాట. ఇంక ఇక్కడ కస్టర్డ్ అయితే ఆల్మోస్ట్ కొంచెం కూల్ అయ్యిందనమాట. ఇప్పుడు ఇందులో మనకి ఫ్రూట్స్ యాడ్ చేసేసుకోవచ్చు. మధ్యలో షుగర్ కూడా యాడ్ చేశానండి. ఆ క్లిప్ యాడ్ చేయడం మర్చిపోయాను. షుగర్ అయితే ఒక త్రీ స్పూన్స్ వరకు యాడ్ చేశాను. నేనైతే షుగర్ యూజ్ చేయను, కానీ ఈ కస్టర్డ్కి బెల్లం అయితే బాగోదు, షుగరే బాగుంటుంది. అది కూడా ఆల్రెడీ ఫ్రూట్స్ కొంచెం స్వీట్గా ఉంటాయి కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఒక టూ త్రీ స్పూన్స్ యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ నేను తీసుకున్న మిల్క్ కూడా కొంచెం తక్కువ క్వాంటిటీయే కాబట్టి ఎక్కువగా అవసరం పడదు. ఇంకా ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవడమే. ఇప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. కూల్గా ఇష్టపడే వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా ప్రసాదం పెట్టడానికి అయితే ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. మొన్న గోరింటాకు పెట్టుకున్నాను కదండి. గోరింటాకు పెట్టుకున్న తర్వాత జనరల్గా అందరం తీసేసి పడేస్తూ ఉంటాం కదా. సో అలా పడేయకుండా ఆ గోరింటాకుని కూడా ఎలా యూస్ చేసుకోవాలో చెప్తాను. జనరల్గా పట్టీలు బాగా నల్లగా అయిపోతాయి ఒకసారి. వాటిని మనం వాటర్లో సర్ప వేసి మరిగిస్తాము, ఇంకా రకరకాలుగా చేసి వాటిని తోముతూ ఉంటాం కదా. సో అలా చేసినప్పుడు ఎంతో కొంత వెండి అయితే కొంచెం పోతుందని అంటారు. సో నేనైతే పెద్దగా పట్టించుకోలేదు కానీ ఎప్పుడు ఇప్పుడైతే ఈ టిప్ చెప్తున్నాను మీకు. ఈ గోరింటాకు అయితే మొన్న తీసాను కదా, ఆ రోజు నైట్ పట్టీలు అందులో వేసేసి ఆ నైట్ అంతా ఉంచేసాను అనమాట. ఇంకా పొద్దున్నే తీసి
టూత్ బ్రష్తో ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత నార్మల్ వాటర్లో ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసేసాను.
జనరల్గా మనం గోరింటాకు పెట్టుకున్నప్పుడే కాళ్ళకు పెట్టుకునే చుట్లు అవి కొంచెం కలర్ చేంజ్ అవుతాయి, అప్పుడు మనకు తెలుస్తుంది. లాస్ట్ టైం ఒకసారి ట్రై చేశాను కానీ అప్పుడు ఎక్కువసేపు గోరింటాకులో ఉంచలేదనమాట. ఒక వన్ అవర్ అలా ఉంచి క్లీన్ చేస్తే అసలు తెల్లగా రాలేదు, ఇది వర్క్ అవ్వలేదని వదిలేశాను. కానీ ఇప్పుడు మాత్రం చూసారు కదా ఎంత తెల్లగా మెరిసిపోతున్నాయో. ఇంతకుముందు ఛానల్లో ఇంకో టిప్ కూడా షేర్ చేశాను పట్టెలు తెల్లగా మెరవడానికి. సో ఆ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే చూడండి. సో ఇదండి ఈరోజు వీడియో, ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.
కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. అలాగే ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అవి కూడా ఒకసారి చూసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.